భగవంతుడు మనిషికి మాత్రమే ప్రసాదించాడు. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా దీన్ని చక్కగా తెలుసుకొని ఈ సనాతన ధర్మ పరంపర అనేది ఏదైతే ఉందో దీని యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి, దీన్ని ఆచరించాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా చెబుతూ ఉన్నాం. చాలా మందికి ఒక ప్రశ్న ఉంది, నేను చాలా చోట్ల చెప్తూ ఉంటాను. ఏమిటి అంటే చాలా మందికి ఒక ప్రశ్న వస్తుంది, ఏమిటి అంటే ఈ ధర్మం అధర్మం పుణ్యం పాపం ఇవన్నీ కూడా పాతకాలపు మాటలు, వీటి అవసరం ఇప్పుడు ఉందా, ఇవన్నీ కూడా ఇదివరకటి కాలం మాటలు కదా, ఇప్పుడు ఇవన్నీ అవసరం లేదు, మనమేమో ఇప్పుడు ఇంత ఆధునికమైనటువంటి కాలంలో ఇంత టెక్నాలజీ పెరిగిపోయింది, ఇటువంటి కాలంలో ఉన్నప్పుడు ఇంకా ఈ పాత మాటలన్నీ మాట్లాడతారు ఏమిటి ఇవన్నీ అని చెప్పి అనుకుంటూ ఉంటారు చాలామంది. ఇదంతా ఇప్పుడు అవసరమా, దీని గురించి మనం ఆలోచించాలా, ఈ ధర్మాచరణ ఇదంతా ఎందుకు అని చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ఈ ప్రపంచంలో చాలా సౌకర్యాలు పెరిగినాయి, ఆధునికత చాలా వచ్చింది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. దీన్ని అందరూ కూడా ఒప్పుకోవాల్సిందే, ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. ఆధునికత అనేది ప్రపంచంలో వచ్చింది, చాలా సౌకర్యాలు పెరిగినాయి, వెనకటి కాలంలో లేనటువంటి సౌకర్యాలు ఎన్నో ఊహించడానికి కూడా సాధ్యం కానటువంటి సౌకర్యాలు ఇప్పుడు కాలంలో ఉన్నాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇన్ని సౌకర్యాలు పెరిగినా కూడా ఎక్కడైనా దుఃఖం అనేది తగ్గిందా ఈ ప్రపంచంలో? అది మాత్రం ఎక్కడా కూడా తగ్గలేదు. ప్రపంచంలో దుఃఖం అనేది ఇవాళకి ఉండనే ఉంది. అన్ని సౌకర్యాల మధ్య జీవిస్తున్నటువంటి వాళ్ళు కూడా దుఃఖాన్ని అనుభవిస్తూనే ఉన్నారు.